ఏ జేడి, నీ మాస్క్ వెనకాల ఉన్న మొహాన్ని చూడాలి అని చాలాసార్లు అడిగావు కదా మీనన్, ఇదిగో చూడు, ఇప్పుడు ఈ జేడి నీ ముందే కూర్చొని ఉంది చూడు, కళ్ళు తెరిచి బాగా చూడు అని జేడి చెప్తూ ఉంటుంది. నన్ను కాపాడు జేడి, నన్ను కాపాడు అని మీనన్ వేడుకుంటూ ఉంటాడు. ఏంటి నీ ప్రాణాలు అంత తేలిగ్గా పోనిస్తానని ఎలా అనుకున్నావు మీనన్? నువ్వు ప్రాణాలతోనే ఉండాలి. నువ్వు చీకటి సామ్రాజ్యాన్ని స్థాపించావు కదా, ఇప్పుడు నువ్వు చచ్చిపోయావనుకో ఆ చీకటి సామ్రాజ్యానికి మరొకరు రాజై కూర్చుంటారు. అప్పుడు ఇలా దందా జరుగుతూ పోతూనే ఉంటుంది. అలా జరగకూడదంటే అంత తేలిగ్గా నువ్వు చచ్చిపోకూడదు. నేను నీ చీకటి సామ్రాజ్యానికి వస్తాను, నిన్ను సాక్ష్యాలతో సహా పట్టుకొని కోర్టులో హాజరుపరుస్తాను, నువ్వు చేసిన తప్పులన్నింటికీ కూడా శిక్షలు వేస్తాను, అప్పుడు మా పోలీస్ పవర్ ఏంటో మేము చూపిస్తాము అని దాత్రి కేదార్ చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అంతవరకు నువ్వు ప్రాణాలతో ఉండాల్సిందే, నీ దగ్గరికే వస్తాను, నిన్నే పట్టుకుంటాను, చూస్తూ ఉండు, ఇంకెవరు కూడా ఇలాంటి దందాలు చేయకుండా ఉండడానికే నేను ఇలా చేస్తాను. నువ్వు ప్రాణాలతో ఉండాలి మీనన్, నేను నిన్ను పట్టుకోవడానికే వస్తాను కదా, ఇదిగో డాక్టర్ యాంటీడోస్ ఇచ్చేయండి అని ఒక చిన్న బాటిల్ని డాక్టర్ చేతిలో పెట్టేస్తుంది. చూడండి మీరు మళ్ళీ మనం ఇద్దరం కలుసుకునే రాత ఉంటే కలుసుకుందాము అని జేడీ చెప్తూ ఉంటే, అవే మేడం మనం ఇద్దరం ఇంకా కలుసుకోవడం మేడం, ఇదే లాస్ట్ టైం, ఇక నేను మీకు ఎప్పటికీ కనిపించను అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. బాయ్ అంటూ జేడీ కేడీ అక్కడి నుంచి వెళ్ళిపోగానే, రే డాక్టర్గా నాకు యాంటీడోస్ ఇవ్వరా అంటూ మీనన్ స్పృహ కోల్పోతూ ఉంటాడు. బాయ్ మీరు చాలా అదృష్టవంతులు, ఇంకా ఫార్టీ సెకండ్స్ ఉండగానే జేడీ మేడం డోస్ ఇచ్చేసి వెళ్ళారు, ఇప్పుడు నేను మీకు ఇంజెక్షన్ చేస్తున్నాను అని ఆ డాక్టర్ యాంటీడోస్ ఇంజెక్షన్ని మీనన్కి వేస్తాడు. అలా మీనన్కి ఇంజెక్షన్ చేయగానే దేవా వాళ్ళు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. బాయ్ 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 లేవండి బాయ్, ఏంటి డాక్టర్ బ్రతికే ఉన్నాడా లేదా అని దేవా వాళ్ళు అడుగుతూ ఉంటే అప్పుడే మీనన్ లేచి కూర్చుంటాడు. దేవా నేను బ్రతికే ఉన్నానా, నేను లేవగలుగుతున్నానే అని మీనన్ కాళ్ళు చేతులు కదుపుతూ డ్యాన్స్ చేస్తూ, అయ్యి నేను బ్రతికే ఉన్నాను, నేను బ్రతికే ఉన్నాను అని డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. బాయ్ ఆ జేడీ సరైన సమయానికి నాకు యాంటీడోస్ ఇస్తే నేను మీకు ఇంజెక్షన్ చేసి బ్రతికించాను అని డాక్టర్ చెప్తూ ఉంటే, ఆ జేడీ ముఖం నువ్వు చూసావు కదా, మాస్క్ తీసి వచ్చింది కదా, ఎలా ఉంది చెప్పు, చెప్తావా లేదా అని మీనన్ డాక్టర్ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. అయ్యో బాయ్ వాళ్ళు మాస్కులు పెట్టుకుని వచ్చారు, నేను చూడలేదు అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. లేదు వాళ్ళు మాస్కులు తీసే వచ్చారు అని మీనన్ చెప్తూ ఉంటే, అయ్యో బాయ్ మీకు కళ్ళు కనిపించలేదు కదా, వాళ్ళు మాస్కులు పెట్టుకునే వచ్చారు అని డాక్టర్ అబద్ధం చెప్తూ ఉంటాడు. కాబట్టి నేను మొహం చూడలేదు అని డాక్టర్ తప్పించుకుంటాడు. జేడీ జేడీ నువ్వు తప్పించుకోలేవు అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత దేవా కారు ఎక్కి రే కార్ పోనివ్వరా అని చెప్తూ ఉంటే, ఎక్కడికిరా కార్ పోనిచ్చేది అని కిరణ్ దేవాని పట్టుకొని ఇక కస్టడీలోకి తీసుకుంటాడు. తర్వాత జేడీ కేడీ ప్రెస్ మీట్ పెడతారు. ఇదిగో ఈ గౌతమ్ అనే కుర్రాడు ఈ దేవా అనే వాడితో కలిసి హనీమూన్కి వచ్చిన జంటలని బ్లాక్మెయిల్ చేసి కోట్లు కొల్లగొడుతున్నారు. కాబట్టి మీరు ఎప్పుడైనా రిసార్ట్లో స్టే చేస్తున్నప్పుడు మీ గదిలో ఏమైనా సీసీ క్యామ్లో ఉన్నాయేమో ఒకసారి లైట్లన్నీ కూడా ఆఫ్ చేసి చూసుకోండి. లైట్లన్నీ ఆపేసినప్పుడు కెమెరాలు ఎక్కడైనా పెట్టి ఉంటే అక్కడ గ్రీన్ కలర్ లైట్ వెలుగుతూ ఉంటుంది. అలాగే ట్రయల్ రూమ్స్లో కూడా మిర్రర్ని చెక్ చేసుకోండి. వేలు పెట్టి చెక్ చేసినప్పుడు వేలుకి మధ్య గ్యాప్ కనిపిస్తుంది. అప్పుడు అది సురక్షితమైన అద్దం అని అర్థం.
ఒకవేళ గ్యాప్ కనపడకుండా ఉంటే దాని వెనుక సీసీ కెమెరాలు ఉన్నాయని మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండి అన్నీ గమనించుకుంటూ ఉండండి, ఎవరి ట్రాప్లో పడకండి. అంతేకాకుండా కొన్ని గవర్నమెంట్ యాప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా చాలా సురక్షితంగా ఉండొచ్చు. అన్నిటినీ ఫాలో అవుతూ ఉండండి, వీళ్ళకి శిక్ష వేస్తారు. జై హింద్ అంటూ దాత్రి ప్రెస్ మీట్ని క్లోజ్ చేస్తుంది. తర్వాత కౌశికి ఫోన్ కాల్లో మాట్లాడుతూ సరే ఉంటాను అని ఫోన్ పెట్టేయడంతో ఏంటమ్మా కౌశికి మన కొత్త బిజినెస్ గురించా అని సుధాకర్ వచ్చి అడుగుతూ ఉంటాడు. అవును బాబాయ్, మన ల్యాండ్ కూడా చూసాం కదా, అక్కడ కొత్త వెంచర్ మనం స్టార్ట్ చేస్తున్నాం కదా, అందుకు సంబంధించి ల్యాండ్ మొత్తం అన్నీ బాగున్నాయో లేదో లాయర్ని కూడా రేపు రమ్మని చెప్పాను. అన్ని అంతేకాకుండా ఆ కొత్త బిజినెస్ కూడా కొత్త జనరల్ మేనేజర్ మేనేజర్ని కూడా మనం అపాయింట్ చేయాలి అని కౌశికి చెప్తూ ఉంటే సరేనమ్మా లాయర్ని పిలిపించి అన్నీ జాగ్రత్తగా చూసుకో అని సుధాకర్ చెప్తూ ఉంటే వదిన మీరు వేరెవరినో మేనేజర్గా పెట్టుకోవడం ఎందుకు, నేను యువరాజ్ ఉన్నాం కదా అని నిషి అంటూ ఉంటుంది. చూడు మీకు టాలెంట్ లేదు, మీకు ఇచ్చిన గడువు కూడా పూర్తి కాలేదు, నిషి నాతో వాదించకు అని కౌశికి అంటే అయిన వాళ్ళకంటే ఇంకెవరు బాగా చేస్తారు వదిన, ఎందుకు మమ్మల్ని దూ కూరలో కరివేపాకులో తీసేస్తున్నారు అని నిషి అడుగుతూ ఉంటుంది. చూడు నిషి, నీతో గొడవ పడే ఓపిక నాకు లేదు, ముందు నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని కౌశికి చెప్తూ ఉంటే కౌశికి చెప్తోంది కదమ్మా వినండి అని సుధాకర్ అంటాడు. ఎందుకు నాన్న మమ్మల్ని ఎప్పుడు కించపరుస్తూ మాట్లాడుతుంటారు అని యువరాజ్ నిషి అరుస్తూ ఉంటారు. అప్పుడే దాత్రి కేదార్ వైజయంతి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నారు అని సుధాకర్ అంటూ ఉంటే ముందు మిమ్మల్ని అనాలి మామయ్య, మమ్మల్ని ఇలా మాట్లాడుతూ ఉంటే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదా, అసలు మీరు మనిషేనా, ఇదేనా మీ పెద్దరికం అని నిషి ఇష్టం వచ్చినట్లుగా నిలదీస్తూ ఉంటే అసలు పెద్దవాళ్ళతో మాట్లాడే పద్ధతి ఏదైనా ఇది, అసలు నీకు మేనర్సే తెలియదు, అందుకే నీకు ఎలాంటి పోస్టులు ఇవ్వడం లేదు, అయినా మీకు ఇచ్చిన గడువు కూడా పూర్తి కాలేదు అని కౌశికి చెప్తూ ఉంటే అంతే వదిన మీరెప్పుడు ఇలాగే మాట్లాడతారు, అయినా కూడా ఇలా తలదించుకుని ఉండాల్సిన అవసరం లేదు, మేము ఇష్టం లేకపోతే చెప్పండి, మేము ఇంట్లో నుండి వెళ్ళిపోతాము, అంతేకాని మేము తలదించుకునేలా ఇష్టం వచ్చినట్లు ఇలా మాట్లాడకండి అని నిషి అంటూ ఉంటుంది. చూడమ్మి ఎందుకు గొడవలు, మీ మంచి కోసమే కదా కౌశికి చెప్తోంది, ఇంకేమీ మాట్లాడకండి, లోపలికి వెళ్ళండి అని వైజయంతి అంటుంది. అవును రా నిషి వెళ్దాము అని యువరాజ్ అంటే ఆగు యువరాజ్, ఈవిడేంటి మనకు చెప్పేది, ఈవిడ చెప్పే మాటలు మనం వినాలా అని నిషి అంటూ ఉంటుంది. చూడు నిషి, అందరూ కూడా నీ మంచి కోసమే చెప్తున్నారు, అర్థం చేసుకో నిషి. అయినా యువరాజ్ చేసిన దానికే కదా ఉన్న పోస్టు కూడా ఊడిపోయింది, కొత్త పోస్టు కొన్ని రోజుల తర్వాత వస్తుంది, నువ్వు అనవసరంగా గొడవ చేయకు అని దాత్రి చెప్తూ ఉంటే ఎవరే గొడవ చేస్తున్నది, ఇదంతా నీ వల్లే వచ్చింది, అయినా కూడా నా భర్త తప్పు చేసిన దానివల్ల కాదు మాకు ఈ పరిస్థితి వచ్చింది, మీరిద్దరూ ఈ ఇంట్లో ఏమంటూ అడుగు పెట్టారో అప్పటి నుంచి మా మీద లేనిపోనివన్నీ కూడా నోరిపోశారు, మీ వల్లే మాకు ఈ పరిస్థితి వచ్చింది అని నిషి అంటే చూడు నిషి, మేము ఎవరికీ ఎలాంటి ద్రోహం చేయలేదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు అని కేదార్ అంటాడు. ఒకరి మీద నోరు పోసే బదులు మాకు అసలు లేదు అని కేదార్ అంటూ ఉంటే అయినా కూడా మా ఉసురు మీకు తగులుతుంది, మీరు మట్టు కొట్టుకుపోతారు అని, మీరు సర్వనాశనం అయిపోతారు, పుట్టగతులు లేకుండా అయిపోతారు అని నిషి తిడుతూ ఉంటుంది. దాత్రి కోపంగా చూస్తూ మా బాధపడుతూ ఉంటుంది. నిషి ఏంటా మాటలు అని కౌశికి అరుస్తూ అయినా కూడా ఎవరి మీద కోపం వాళ్ళ మీద చూపిస్తావేంటి, అని కౌశికి నిలదీస్తూ ఉంటుంది. అసలు మమ్మల్ని కాదని వేరే వాళ్ళని జనరల్ మేనేజర్ డైరెక్టర్ పోస్టులో ఎలా పెడతారో నేను చూస్తాను అని నిషి అరుస్తూ వెళ్తుంది. వదిన, యువరాజు తప్పు చేశాడనే కదా మీరు యువరాజుకి ఏ పోస్టు ఇవ్వడం ఇవ్వకుండా ఇలా గడువు ఇచ్చారు. నిషి ఏ తప్పు చేయలేదు కాబట్టి నిషికైనా ఏదో ఒక దారి చూపించండి, లేకుంటే నిరాశ నిస్పృహలతో ఏమైపోతుందోనని నాకు చాలా భయంగా ఉంది వదిన అని దాత్రి అంటుంది. ఒకసారి కోట్ల డబ్బు ఇస్తే ఏం చేసిందో చూసావు కదా దాత్రి, ఇప్పుడు కాబట్టి నమ్మకం ఉంటేనే నేను ఏదైనా చేయగలను. ఇప్పుడు బిజినెస్ చేతిలో పెట్టినా కూడా పోగొడుతుంది. కాబట్టి ఈ విషయంలో నన్ను ఎవరు కూడా ఏమీ ప్రశ్నించకండి, నా నిర్ణయం మార్చుకోను అంటూ కౌశికి వెళ్తుంది. తర్వాత సుధాకర్.